హాయ్ అండి, welcome to Swathi embroidery. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నా అండి. ఇంకా నేనైతే ఈ పెయింటింగ్ ఎంబ్రాయిడింగ్ అయితే నేను వీడియో అయితే తీసి పెట్టాను. కాకపోతే కొంచెం నాకు టైం కుదరక నేనైతే లాంగ్ వీడియో అయితే పోస్ట్ చేయలేదండి. ఇంకా ఈరోజు అయితే పోస్ట్ చేస్తున్నా, చూడండి ఎలా ఉంది అనేది. నేనైతే ఈ వరకు ఇదివరకు చాలా వేసానండి. నేను పైన పిక్ కూడా పెడతా చూడండి. ఇంకా దానికి మనకి రౌండ్ కింద సింగిల్ లైన్ ఉంది కదా, దానికి మధ్యలో మళ్ళీ యూ షేప్ లాగా వస్తుందండి. అది కూడా బాగుంటుంది. నా మాటగా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఓకే, కానీ చాలా బాగుంది. ఇదైతే కొంచెం ట్రై చేద్దాము దీనికి పెయింటింగ్ ఎంబ్రాయిడింగ్ అని నేనైతే దీనికైతే సింగిల్గానే చేసిన అండి. ఆ ఫ్లవర్స్లలో స్టిచ్చెస్ వస్తాయి, కాకపోతే నేను అవి స్కిప్ చేసి ఇంకా అవుట్లైన్ అయితే వేసాను. ఇంకా దానికైతే కలర్స్ అయితే కలుపుకొని నేను పెయింటింగ్ అయితే వేస్తాను. అది కూడా చూపిస్తా చూడండి. ఫ్రంట్ కూడా అయిపోయింది. దారాలు అయితే కట్ చేస్తున్నా అండి. దారాలు కట్ చేయకపోతే మనకి ప్రింట్ అనేది మనకి అంత నీట్గా అనిపించదు. దారాలన్నీ కట్ చేసిన తర్వాత కలర్ అయితే కలుపుతా చూడండి. నేనైతే వైలెట్ అయితే అనుకుంటున్నా, బాగుంటుంది వైలెట్ అన్నట్టు కలుపుదాము అయితే అని అనుకుంటున్నా. నేను అది కూడా కలిపేదైతే చూపిస్తా చూడండి, ఎలా మిక్స్ చేసుకోవాలి ఏంటి అనేది. చిన్న చిన్న థ్రెడ్స్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినాయి చూడండి. ఇంకా నేనైతే దీనికి రెడ్, బ్లూ, కొంచెం వైట్ అయితే నేను యాడ్ చేసిన అండి. కొంచెం వైలెట్ అయితే వచ్చింది చూడండి షేడ్. ఇంకా కొంచెం లైట్ అయ్యింది అన్నట్టు చూసిన, కొంచెం లైట్గా అన్నట్టు అనిపిస్తుంది. కొంచెం డార్క్ చేద్దాము అని ఇంకా నేనైతే రెడ్ అయితే కలిపానండి. దీనికి మిక్స్ చేసిన కొంచెమే, ఒక 2 డ్రాప్స్ ఏమో అట్లా మిక్స్ చేసిన, అది ఇంకొంచెం డార్క్ అయిపోయింది. అయినా పర్లేదండి, చాలా బాగుంది. అసలు మీరు చూడండి, మీకే తెలుస్తుంది, నేను చెప్పడం కాదు. ఆల్రెడీ నేను షార్ట్స్లో కూడా నేను పోస్ట్ చేసిన అండి. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు చూసే ఉంటారు. ఇంకా ఇదైతే కంప్లీట్గా అయితే నేను అయిపోయిన తర్వాత కూడా నేను పెట్టానండి. ఇంకా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేసే వరకు కొంచెం లేట్ అయిపోయింది కాబట్టి తెలియని వాళ్ళైతే చూస్తారు కదా, ఇంకా అందుకైతే నేను ఎలా కలిపాను కలర్ అనేది నేను మిక్స్ చేసేదైతే నేను మీకు చూపిస్తున్నా. ఇంకా నేనైతే పెయింటింగ్ అయితే వేస్తున్నా అండి. మనకి అవుట్లైన్ అనేది మనకు అంటుకోకుండా అయితే వేసుకోవాలి. ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా చూపించాను కదా ఎలా వేసుకోవాలి ఏంటి అనేది. ఇంకా నేనైతే ఇవి చిన్న చిన్న ఫ్లవర్స్ కాబట్టి చాలా నిదానంగా అయితే వేస్తున్నా అండి. ఓపికతోటైతే చూడండి, ఓకేనా. లాంగ్ వీడియో ఇంకా అందరు చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. design ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్స్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేసుకొని కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా. చాలామంది అయితే చాలా సపోర్ట్ చేస్తున్నారండి, thank you అండి. వీడియోస్ చూసి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు.
Thank you so much అండి. ఎప్పుడు ఇలాగే ఆదరించాలి, ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేయాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ప్లెయిన్ శారీస్ కూడా తెచ్చానండి. ప్లెయిన్ శారీస్ కూడా కట్ వర్క్ చేసి సేల్ అయితే చేద్దామని అయితే నేను తెచ్చాను. అది కూడా స్టార్ట్ చేస్తా. అది కూడా మీరు సపోర్ట్ చేసి మీరు మంచిగా ఆర్డర్ చేసుకోవాలి అని అయితే నేను కోరుకుంటున్నా అండి. కట్ వర్క్ శారీస్ కూడా నేను వీడియో అయితే నేను పెడతా. కలర్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కలర్స్ కావాలన్న వాళ్ళైతే కలర్స్ చూసుకొని అయితే ఆర్డర్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వీడియోలో అయితే నేను ప్లెయిన్ శారీస్ కూడా నేను మీకు పెడతా అండి. ఇంకా ఒకవేళ మీకు కావాలి అంటే మీరు వాట్సాప్ చేసి ఏ చీరకు ఏ కలర్ కావాలి అంటే కూడా నేను కట్ వర్క్ అలా కూడా చేసి మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఎక్కడికైనా ఆల్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తామండి. చాలా స్లోగా అయితే నేను చూపిస్తున్నా చూడండి ఎంత నీట్గా చేయాలి ఏంటి అనేది. ఒకవేళ మనకి కొంచెం అవుట్లైన్కి ఇంకా మనకి అంటుకుంటే ఇది అంటే మనకి ఫ్లవర్ కుట్టుకుంటూ ఈ కాడలు కూడా కుడుతుందండి. అది మనం స్కిప్ చేయడానికి వీలు ఉండదు, అంటే టైం టేక్ అన్నట్టు చాలా టైం పడుతుంది. ఇంకా అక్కడనే ఉండి మనము ఆ కాడ కుట్టే కాడ మనము ఆపి మళ్ళీ ఫ్లవర్ కుట్టే కాడ మళ్ళీ మనం అవుట్లైన్ కుట్టడానికి అంటే మనమే కొంచెం టైం టేక్ తోటైతే ఓపికతోటైతే మనం అక్కడ ఉండి చేసుకోవాలి. అందుకనే నేనైతే అవుట్లైన్ కూడా ఎక్కడ అంటించకుండా అయితే నేనైతే వేస్తున్నా. కానీ పర్లేదు, కొంచెం అటు ఇటు అంటే ఏం కాదు. ఒకవేళ ఎక్కువ అంటింది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ అవుట్లైన్ అయితే వేసుకోవాలండి, వేసుకుంటేనే బాగుంటుంది. దీనికేమో మనకు ఫ్లవర్కి ఒకసారి అవుట్లైన్ కుట్టడం, ఈ కాడలకు ఒకసారి కుట్టడం అయితే అట్లా ఉండదు. డైరెక్ట్ అంటే ఫ్లవర్ కుట్టుకుంటూ మళ్ళీ కాడలు అయితే కుట్టేస్తుంది. ఇంకా అలా కుట్టాలి మనకు ఖచ్చితంగా, నేను మళ్ళీ డబల్ అది అవుట్లైన్ కుట్టాలి అనుకుంటే ఖచ్చితంగా అక్కడ ఉండి అయితే స్కిప్ చేస్తూ అయితే మనము చేసుకోవాలండి, ఓకేనా. ఇంకా మొత్తం కంప్లీట్ అయితే అయిపోయిందండి. మీరు చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీ ఆదరణ అయితే నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మీరు ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండాలైతే అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఓకేనా. ఇంకా ప్లెయిన్ శారీస్ కూడా నేను తెచ్చానండి. ప్లెయిన్ శారీస్ కూడా ఇలాగే ఆర్డర్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా వీడియో మొత్తం కంప్లీట్గా అయితే చూడండి. ఇంకా design ఎలా ఉంది ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా కమెంట్స్ చేయండి. ఎందుకంటే మీరు కమెంట్స్ చేసేదాన్ని బట్టే నేను అరే ఇంతమందికి నచ్చిందా అని అయితే నేను అనుకుంటా అండి. ఎందుకంటే నేను ఎంత ఓపికతోటి నేను ఎంత చేస్తున్నా అనేది ఆ కష్టం అనేది నేను మర్చిపోతా అండి. మీరు చెప్పే కామెంట్స్ని బట్టి నేను అరే ఇంతమందికి నచ్చింది అనేది అయితే నాకు కూడా కొంచెం హ్యాపీనెస్ అయితే ఉంటుంది. అందుకనే నేను ప్రతి దాంట్లో design ఎలా ఉంది కామెంట్స్ చేయండి, design ఎలా ఉంది కామెంట్స్ చేయండి అని నేను ప్రతి వీడియోలో చెప్తూ ఉంటా అండి. ఓకేనా? ఇంకా కంప్లీట్ అయితే అయిపోయింది. చూసారు కదా ఎలా ఉంది అనేది, అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చింది. ఓకే అండి, ఇంకా ఇలాంటి designs మీకు ఇంకా కావాలంటే స్క్రీన్ పై నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. వీడియో మొత్తం.